నా దృష్టిలో కాంగ్రెస్ వాడు ఖలిస్తానుడు ఒకటి. ఖలిస్తానుడేమో దేశం బయట ఉండి దేశ విభజన చూస్తున్నాడు, కాంగ్రెస్ వాడేమో దేశం నుండి దేశ విభజన కోరుకుంటున్నాడు. వయసు ఉన్న వాళ్ళని కూడా పట్టించుకుంటలేవన్నా అంటున్నాడు. ఎందుకు పట్టించుకోవాలి? కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ అన్నోని నేనెందుకు పట్టించుకోవాలి? కాంగ్రెస్ పార్టీ ఈ సిఏ చట్టాన్ని వ్యతిరేకించే మీ జగిత్యాల్ ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిని ఎందుకు పట్టించుకోవాలి? అదే చెప్తున్నాను, ఎవడైనా సరే ధర్మానికి వ్యతిరేకంగా, దేశానికి వ్యతిరేకంగా, వాడు డెబ్బై ఏండ్లున్నాడా, వాడు తొంభై ఏండ్లున్నాడా, వాడు తొంభై తొమ్మిది ఏండ్లున్నాడా, నో, don't care. ఎప్పుడైనా సరే నిన్నగాక మొన్న డెబ్బై సంవత్సరాలు ముల్లాలలాగా గడ్డం పెంచుకొని ఒక్కడు మాట్లాడుతాడు నల్గొండల ఉత్తమ్ కుమార్ రెడ్డి అలియాస్ యూసఫ్ ఖాన్. ఎవడెవరా నువ్వు? సిఏఏ చట్టాలను ఎందుకు రానియవు? సిఏఏ తయారు చేసింది భారత రాజ్యాంగం. కాబట్టి చెప్తున్నా, దయచేసి గోవుల్ని చంపిండ్రు, సాధువులను చంపిండ్రు, హిందువులను చంపిండ్రు. ఎవడు మాట్లాడతాడు మన గురించి? గోవులను చంపిండ్రు, సాధువులను చంపిండ్రు, హిందువులను చంపిండ్రు. నిన్నగాక మొన్న ఇప్పుడున్న సిరిసిల్ల శాసనసభ్యుడు అంటాడు, జై శ్రీరామ్ అంటే అన్నం పెడతాదిరా అంటాడు. జై శ్రీరామ్ అంటే అన్నం పెడుతున్నా అదే అన్నాను. చెంగి చెర్లలో అవమానాలు, సందేశ్ ఖాళీలో మానాలు, కాశ్మీర్ వ్యాలీలో పానాలు, పానాలు పోయి మానాలు పోయి అవమానం. అన్నం ఎందుకు రా అని అడుగుతున్నా. పానమే పోయినప్పుడు అన్నం ఎందుకు? మానమే పోయినప్పుడు పానం ఎందుకు? మనం బతకాలా, ఈ దేశంలో గౌరవంగా ఉండాలా? రానున్న తరాలు ప్రపంచాన్ని నేలాలంటే ఒక్కటే ఒక్క నినాదం, జై శ్రీరామ్ అనే పదం. కాబట్టి చెప్తున్నా, కురువృద్ధులు మాట్లాడే భాష లేదు, మాకు స్ఫూర్తి నింపిన నింపాల్సిన వాళ్ళు, రాజకీయ పాఠాలు నేర్పాల్సిన వాళ్ళు అడుగడుగున హిందువుల మీద అవమానం, అడుగడుగున ఎవరో విదేశీయురాలు, ఇటలీ వాస్తవ్యురాలు సోనియా గాంధీ గారు మన దేశానికి వచ్చి మన పౌరసత్వాన్ని పొంది ఈరోజు మన దేశంలో హిందువులను బయటికి వెళ్ళమంటున్న విదేశీయురాలు ఎవ్వరు ఎందుకు అడగరు? దానికి సమాధానం ఒకటి, ఓట్. దానికి సమాధానం ఒకటే, బాంబులు పట్టకుండ్రి, తుపాకులు పట్టకుండ్రి, ఎవరిని కొట్టకుండ్రి, ఎవరిని తిట్టకుండ్రి. దానికి ఒకే ఒక సమాధానం, ప్రజాస్వామ్యంలో ఉన్నది ఓటు. మనం అడుగడుగున అవమాన పాలవడం, అడుగడుగున అసహ్యంగా మాట్లాడడం ఇంకా స్థానికంగా చెప్పాలంటే నిజామాబాద్ ప్రాంతంలో ముందే నాకు ఈ జీవన్ రెడ్డి అనే పదాలు నాకు వాడికి ముందు అనిపించేది. ఒక జీవన్ రెడ్డి గారు అయిపోయాడు, ఏ జీవన్ రెడ్డి గారు, ఇప్పుడు ఇంకా మీ టీవీ జీవన్ రెడ్డి పని ఉన్నది. ఒకటే చెప్తున్నాను, దయచేసి మనం ఈ దేశంలో అభివృద్ధి కావచ్చు, ఆత్మ గౌరవం కావచ్చు. ఎవరు ఇప్పుడు చూడండి, ఈరోజే మన ప్రియతమ ప్రధానమంత్రి నిన్న ఏమంటున్నారు, దక్షిణాదికి బుల్లెట్ ట్రైన్ పెడతామంటున్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, దక్షిణాదిలో బుల్లెట్లు తీస్తామంటున్నారు, బుల్లెట్లు. ఇది కొడుకులు చేసే పని. కాబట్టి కాంగ్రెస్ వాడు ఎప్పుడు హిందువులకు ప్రథమ శత్రువు. జవహర్లాల్ నెహ్రూ దేశాన్ని వీల్చిండు, ఇందిరా గారు దేశాన్ని అమ్మింది. ఈ ఎప్పటికి కూడా దేశానికి ప్రథమ శత్రువులు ఎవరున్నారంటే కాంగ్రెస్ వాళ్ళు. మీరు చెప్పండి, వీధి వీధికి వెళ్ళండి, అభివృద్ధి చెప్పండి, ఉచిత బియ్యం కావచ్చు, కరోనా వ్యాక్సిన్ కావచ్చు, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ చెప్పాలంటే వందల కొద్ది చెప్పండి అభివృద్ధి గురించి. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడానికి ఏం లేదు. ఒక్కసారి ఇక్కడ మళ్ళా పానం పోస్తే మన పానాలు ఉన్నాయి. కాంగ్రెస్కి ఎవడైతే పానం పోస్తామో మన పానాలు ఉంచరు కాంగ్రెస్ వాళ్ళు. దానికి ఉదాహరణ చెంగిచెర్ల. గుణపాఠం తెచ్చుకోండి, ప్రజలను మేల్కొల్పండి, చైతన్యపరచండి. మీరు ఎవరిని కొట్టకండి, కానీ తన్నులు తినకుంటుండండి, ఎవరిని తిట్టకండి. మీ జగిత్యాల బస్ కండక్టర్ జరిగిన సంఘటన నుండి బస్సుల సంఘటన అడుగు అడుగున అవమానాల పాలవుతున్నాం. ఈ కాంగ్రెస్ ఉంటే ఏది ఇష్టపడదు హిందువులని. కాబట్టి దయచేసి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మనం ఈ దేశంలో గౌరవంగా ఉండాలా. మన భవిష్యత్ తరాల సోదరుడు చెప్పినట్లు నరేంద్ర మోడీ గారి నాయకత్వం చాలా అవసరం. ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశానికి కాదు, ప్రపంచానికి అవసరం, ప్రపంచానికి. ఇక ఇక్కడున్నాడు ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రులు మాట్లాడే భాష చూడండి, అంటే పరిపాలన కూడా ఎలా ఉండాలి. నరేంద్ర మోడీ గారి మాటలు చూడండి, మన బీజేపీ ముఖ్యమంత్రి మరి ఒకడేమో మానవం బాబు అవుతాడు, మాజీ ముఖ్యమంత్రి ఏమో అగ్గి పెడతా అంటాడు. అంటే ఇలా భాషలు చూడండి, ఎటువంటి నైతిక విలువలు లేని, నాయకత్వాల లక్షణాలు లేని, మళ్ళీ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేస్తున్న ఈ అనుముల రేవంత్ రెడ్డి గారు ఒకరు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏదైతే ఎన్నికలలో ఏ వాగ్దానాలు చేశారో అవి ఏం నెరవేర్చలేదు, దాని గురించి ఏమి ఇబ్బంది పడకండి. ఒకటే ఒకటి, ఈ దేశంలో ఏది ఉన్నా అభివృద్ధి కావాలన్నా, ఆత్మాభిమానం ఉండాలన్నా, మనం గౌరవంగా బతకాలన్నా, ఈరోజు మనం గెలవాలన్నా ఒకటే ఒకటి భారతీయ జనతా పార్టీ. మోడీ ఉంటేనే అన్నీ ఉంటాయి, మోడీ గారు లేకపోతే ఏమీ లేదని చెప్పండి. అభివృద్ధి కావాలన్నా, ఆత్మభావన కావాలన్నా, అవమానాల పాలు కావద్దన్నా ఈరోజు మీ విజయకాంక్షకు ప్రతిరూపాలు మేము. మీ మీ కళ్ళల్లో చూసే విజయకాంక్ష, మీరు గెలిపించిన వ్యక్తులం మేము, మీరు గెలిపించి నిలిచి గెలిచి కొట్లాడిన వాళ్ళం మేము. కాబట్టి ఈరోజు దయచేసి తెలంగాణ వ్యాప్తంగా సోదరుడు అరవింద్ వారు, ఈరోజు నేను రాజకీయాలకు రావడానికి కారణం, ముఖ్యంగా భారతీయ జనతా రావడానికి కారణం ఆ సోదరుడు అరవింద్ గారు. ఈరోజు నేను తెలంగాణ వ్యాప్తంగా గుర్తింపు వచ్చిందంటే భారతీయ జనతా పార్టీ కారణం. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఉంటేనే మనం అందరం ఉంటాము, గౌరవంగా ఉంటాము. ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి, పెద్దలు ఉన్నారు. సోదరుడు చెప్పినట్లు ఇరవై ఐదు నాడు నామినేషన్ నామినేషన్తో పాటు ఒకవేళ ఒక్కడొక్కడు అక్కడొక్కడు తప్పిపోయినా జూన్ ఐదు నాడు మాత్రం తప్పిపోకండి విజయోత్సవాలకి. అక్కడ ఇక్కడ తప్పిపోయినా జూన్ ఐదు నాడు మాత్రం విజయోత్సవాలు ఉంది. తెలంగాణ వ్యాప్తంగా అత్యధిక మెజార్టీతో గెలిచే మన స్థానం కావాలి. మీ తలలు నిలవాలి, మా తలలు నిలవాలి. ఈ తలలన్నీ ఢిల్లీలో వెలగాలి. ఒక్కటి చెప్తున్నాను, అభివృద్ధి కావాలంటే చూడండి, కాంగ్రెస్ సెంట్రల్లో అధికారంలో కాంగ్రెస్, ఇక్కడ అల్ట్రాస్ లేని బీఆర్ఎస్, వీళ్ళతో ఒరిగేది ఏం లేదు. మనము సుమారు పన్నెండు సీట్లు గెలిపించుకుంటే ఒక ఐదుగురు కేంద్ర మంత్రులు అవుతే, మనము నలుగురు ఎంపీలు ఉంటేనే తొమ్మిది లక్షల కోట్లు తెచ్చుకున్న వాళ్ళం. ఒకవేళ పన్నెండు మంది ఎంపీలు నలుగురు కేంద్ర మంత్రులు అయితే సుమారు ముప్పై లక్షల కోట్లు తెలంగాణకు తెచ్చుకొని, దాంతోపాటు బుల్లెట్ ట్రైన్ కూడా తెచ్చుకొని తెచ్చుకొని తెలంగాణని సస్యశ్యామలం చేసుకొని, ఈ దుర్మార్గులు కాంగ్రెస్ అలియాస్ ముస్లిం లీగ్ పార్టీని ఎట్లా నిర్మూలించాలో పెద్దవాళ్ళు చూసుకుంటారు. అవన్నీ తర్వాత విషయాలు మాట్లాడతాం. కాబట్టి దయచేసి గెలవడం కంపల్సరీ. నిజామాబాద్ ప్రత్యేకంగా చెప్తున్నా, నిజామాబాద్ ఎందుకంటే బోధనోడు ఒక్కడు, వాడు జగిత్యాల ఒక్కడు పగబట్టిరు మా ఇద్దరి మీద. నిధులు రావాలన్నా, రైళ్ళల్లో పారు రావాలన్న బ్యాగులంటే కంపల్సరీ పార్లమెంట్ సభ్యులు గెలవడం ముఖ్యం. మీరందరూ మీ గురించి, మీ భవిష్యత్ తరాల గురించి, ఈ దేశం గురించి ఒక్కసారి ఆలోచించి మీ పవిత్రమైన ఓటునే కాకుండా ప్రజలను మేల్కొల్పండి. మీరు ఎట్లన్నా బీజేపీ బూత్ అధ్యక్షులు కావచ్చు, నాయకులు కావచ్చు, కానీ నాయకులు అన్నప్పుడు లక్షలాది మందిని ప్రేరేపించడం, ఉత్సాహపరచడం, ఉద్రేకపరచడం, చైతన్యపరచడం, ఇవన్నీ చేసి ఈ తెలంగాణని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని భారత మాతకు రుణం తీర్చుకుందామని చెప్తున్నాను. రెండోది, ఈరోజు ఒక పెద్ద నాయకుడు చెప్పాను, అన్న మీరు రావట్లేదు పార్టీకి, భారతీయ జనతా పార్టీలో యాక్టివ్ ఉంటలేరంటే నన్ను ఎవ్వరు, మీ అందరికి వర్తిస్తుంది ఇది, మీ అందరికీ మొత్తం అందరికి వర్తిస్తుంది. అంటే నన్ను ఎవరు పిలవట్లేదు, ఇప్పుడు నా అవసరం లేదు అని అన్నాడు అన్నట్టు. అయితే నేను ఒకటే మాట అన్నా, అన్న మన అవసరం ఎవరికున్నా లేకున్నా భారత మాతకుందన్న మన అవసరం అని చెప్పిన. భారత మాతకు మన అవసరం, మీ అందరి అవసరం. వ్యక్తులను పట్టించుకోకండి, నాయకులను పట్టించుకోకండి, ఎవడు అన్నా చిన్న ఏమి ఇబ్బంది పడకండి, కానీ మీ అందరి అవసరం, మనందరి అవసరం ఈ భారత మాతకుంది. ఈ భారత మాత రుణం తీసుకొని ఈ భారతదేశాన్ని ఉజ్వలంగా వెలిగేటట్టు చేసి పాలు పంచుకొని ఈ విజయంలో భాగస్వాములు అవుదామని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను. బోలో భారత్ మాతాకి.